హలో అండి, welcome back to our channel Gouthami creations. ఇప్పుడు మీరు చూస్తున్న కుర్తీ వచ్చేసి మనకి బోట్ నెక్ మోడల్లో బ్యాక్ సైడ్ వచ్చేసి రాంబస్, ఫ్రంట్ వచ్చేసి కేవలం బోట్ నెక్. ఈ మోడల్ టాప్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఒక్కసారి చూసి మీ టాప్స్ అయితే మీరు కుట్టుకునే విధంగా అయితే ఉంటుంది. దీంతో పాటు మనము ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా మనం ఈ వీడియోలో each and every point to point అయితే నేర్చుకుందాం. ముఖ్యంగా కట్స్ గురించి అయితే నేర్చుకోండి. ఓకే, సో ఇప్పుడు దీనికి మనకి పైపింగ్ వేసుకోవాలి కదా, అందుకోసమే నేను ఆల్రెడీ పైపింగ్ డోరీతోనైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఫస్ట్ మనం ఆల్రెడీ నెక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేసినాను. లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడండి. ఓకే, నెక్ కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏదైతే డోరీ రెడీ చేసి పెట్టేసుకున్నామో దీన్ని ఫస్ట్ మనము నెక్కి స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, లైనింగ్కి జాయిన్ చేస్తున్నాను. ఓకే, మళ్ళీ ఇక్కడ ఏంటి, నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే పెడుతున్నాను, చిన్న చిన్న మిషనే, సింగిల్ పాదం అయితే ఏం పెట్టలేదు. ఓకేనా, ఇప్పుడు లైనింగ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టేసేయండి. సేమ్ యాజ్ it ఈజ్గా లైనింగ్ పెట్టేసుకొని దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనకు రివర్స్లో తెలుస్తుందా అంటే తెలుస్తుంది. ఆల్రెడీ మనకి దారం అనేది తెలుస్తుంది కదా, ఆ దారం పైన నుండి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా నెక్ కట్ చేసేసుకునేటప్పుడు లైనింగ్ మాత్రమే కట్ చేసేసుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయకండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో రౌండ్ ఉంది చూడండి, ఈ రౌండ్ షేప్స్ దగ్గర మొత్తం ఇట్లా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా తిప్పేసినప్పుడు చూడండి, మనకి అసలు పైపింగ్ ఏ విధంగా వేసినాం అనేది ఉంటుంది. ఇప్పుడు నెక్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, నెక్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కింది భాగంలో మనం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేటప్పుడు డబుల్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేయం కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం సైడ్కి భుజాలు సైడ్కి స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ ఉంటే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి డైమండ్ షేప్ కదా, డైమండ్ షేప్కి ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూడండి ఒకసారి కేర్ఫుల్గా. ఇక్కడ మూలల దగ్గరకు వచ్చేసరికి స్టార్టింగ్ మనం ఏదైతే పైపింగ్ డోరీ రెడీ చేసి పెట్టేసుకున్నాం చూడండి, ఆ డోరీకి కచ్ మార్కులు పెట్టేసుకోండి. అప్పుడే మనకి మూలల దగ్గర పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఓకేనా, స్ట్రైట్గా ఉన్న దగ్గర అంటే మనకి ఏం ప్రాబ్లం లేదు. మూలల దగ్గర మాత్రం ఫస్టే మనం డోరీ అనేది ఇదిగోండి ఇక్కడ మూల వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర తిరగడం అనేది మనకు కరెక్ట్ ఉండదు. సో అలాంటప్పుడు ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి ఫస్ట్ లైనింగ్కి. ఒకవేళ మీకు ఈ ఫుల్ వీడియో కావాలి అని అనుకుంటే, అంటే క్లియర్గా స్లోగా కావాలి అని అనుకుంటే నేను ఆల్రెడీ ఇంకొక వీడియో పోస్ట్ చేసినాను, అది కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఈ విధంగా మొత్తం లైనింగ్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకొని రివర్స్ తిప్పేసుకోండి.
ఆ విధంగా మొత్తం front neck back neck ready చేసి పెట్టేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్ రెడీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ షోల్డర్స్. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి అనుకోండి, కరెక్ట్ ఉండే విధంగా కట్ చేసేసుకోండి. ఎక్కువ ఎస్పెషల్లీ అక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర మాత్రం ఖచ్చితంగా నాలుగు కూడా సమానంగా ఉండాలి. అప్పుడే చేతి యొక్క కింది భాగంలో మనకి ప్లస్ ఆకారం వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మనం హ్యాండ్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాం. సేమ్ లైనింగ్ పైపింగ్ వేసేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం. చూడండి ఇక్కడ నేను ఏ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఒక సైడ్ లోతు అనేది తీసేసుకున్నాం కదా, ఈ లోతు తీసేసింది వచ్చేసి మనము స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఎందుకోసము అని అంటే మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ విధంగా ముడతలు రాకుండా ఉండాలి అని అనుకుంటే మనం అది ఫ్రంట్ సైడ్కి తిప్పేసి స్టిచ్ అయితే వేసేసుకోండి. అది స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర నుండి వెనకాల సైడ్కి కానీ ముందు సైడ్కి కానీ స్టిచ్ వేసేసుకోండి ఫస్ట్. కానీ ఇక్కడ క్లాత్ నిన్న ఒక కామెంట్ చేసిండ్రు ఏమని అని అంటే క్లాత్ అనేది సరిపోవడం లేదు హ్యాండ్స్ క్లాత్ అనేసి. సో సరిపోకపోయినా పర్వాలేదు, కానీ మీరైతే హ్యాండ్ క్లాత్ని కానీ బాడీ క్లాత్ని కానీ అస్సలు దేన్ని కూడా లాగద్దు. ఒకవేళ లాగినరు అనుకోండి మీకు సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. మనం భుజం యొక్క కింది భాగంలో చేతులు జాయిన్ చేస్తాం కదా, ఆ ప్లేస్లో సన్న సన్న ముడతలు వస్తాయి. ఇంకా కట్టింగ్లో మిస్టేక్ ఉంటే కనుక చేతి యొక్క కింది భాగంలో ముడతలు వస్తాయి, అవునా? సో ఖచ్చితంగా మీరు బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ లాగకుండా జస్ట్ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు తీసేసుకోండి. మీరు మార్జిన్ కనుక కరెక్ట్గా తీసుకోకపోతే సేమ్ ఈక్వల్గా రాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టిచ్ వేసేసుకోండి. ఆ హ్యాండ్స్ రెండు జాయిన్ చేసేసుకున్న తర్వాత ఫిట్టింగ్ లైన్ ఆల్రెడీ మనం కట్ చేసేటప్పుడే ఉంది కదా, మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే లైన్ పైన తీసేసుకోండి. హ్యాండ్ మాత్రం కొంచెం నేను లూజ్ స్టిచ్ వేసేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన ఖర్చు వచ్చేసి మనకి చేతుల సైడ్ ఉండే విధంగా తీసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఈ స్టిచ్ అనేది నార్మల్గానే అని వదిలేయకండి. ఇక్కడ మెయిన్గా మీకు కిందికి వచ్చేసరికి ప్రాబ్లం రాకుండా ఉంటుంది చూడండి. ఇక్కడ కట్స్ వస్తాయి కదా, ఇక్కడ వరకు ఫస్ట్ ఒక్క లైన్ స్టిచ్ వేయండి. స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ సూది కిందికి పెట్టండి, మిషన్ పాదం పైకి లేపండి. అప్పుడు క్లాత్ అనేది మనకి రివర్స్ తిరుగుతుంది. తిరిగిన తర్వాత ఇక్కడ 1 ఇంచు వరకు సేమ్ ఒక అదే లైన్ పైన స్టిచ్ ఉండాలి, పక్కకు అస్సలు పోవద్దు. ఇంతకుముందు ఫస్ట్ స్టిచ్ వేసినాం కదా, అక్కడి వరకు మాత్రం ఉండాలి. ఆ తర్వాత ఒక 1 ఇంచు కొంచెం పక్క నుండి వచ్చేసి ఇంకా సైడ్కి ఒక పావు ఇంచు డిఫరెన్స్తోనే రావాలి. అప్పుడు మాత్రమే మీకు కట్స్ దగ్గర ముడతలు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ ఆ విధంగా తీసేసుకోకపోతే మీకు కట్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇక్కడ ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ వరకు సేమ్ ఒకే దాని ఒక కుట్టు ఉందా, ఆ కుట్టు పైన మీరు పక్కకు 3 వేసుకున్నా 4 కుట్లు వేసినా కూడా కింద 1 ఇంచ్ మాత్రం సేమ్ దానిపైనే ఉంచేసి సైడ్కి మాత్రం పావు పావు ఇంచ్ డిఫరెన్స్తోని మీరు 3 కావాలంటే 3, 4 కావాలంటే 4 కుట్లు అయితే వేసేసుకోండి. దీనికి బ్లౌజెస్ లాగా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, వేస్తే కూడా ముడతలు వస్తాయి. చూడండి 2 ఇంచెస్ ఉందా, 2 ఇంచెస్ దగ్గర రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత 2 ఇంచెస్ దగ్గర నేను చూపించిన విధంగా ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా ఖర్చు మార్క్ తీసేసుకుని ఓపెన్ చేసేసుకున్నాం కదా చూడండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని పట్టేసుకోండి, ఎంత డిస్టెన్స్ వస్తుందో ఈక్వల్గా ఉంది, అవునా? ఇప్పుడు ఇందులో మనం డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇంత డిస్టెన్స్ ఉంది కదా, ఇంత డిస్టెన్స్లో ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేయండి. దీన్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా అస్సలు లాగద్దు. ఓకే, ఎందుకు లాగద్దు అని చెప్తున్నాను అంటే ముడతలు వస్తాయి. నార్మల్గా ఈ మెల్లగా స్టిచ్ వేసేసుకోండి, ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడైతే మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కట్స్ దగ్గర పంజాబీ డ్రెస్లో మెయిన్ ఇంటెన్షన్ కానీ మెయిన్గా నేర్చుకోవాల్సింది కానీ ఓన్లీ కట్స్ దగ్గర మాత్రమే. సైడ్ ఫిట్టింగ్ అర్థమైంది కదా, ఇప్పుడు ఒకటి కట్స్ దగ్గర ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ కట్స్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇటు సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని కట్ ఎక్కడి వరకు ఉందో ఆ కట్టు యొక్క పైకి ఒక హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. కట్టు పైకి హాఫ్ ఇంచ్ వేసిన తర్వాత సూది కిందికి పెట్టండి, మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇటు సైడ్ తిప్పేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే ఇప్పుడు ఈక్వల్గా స్టిచ్ వేయండి స్ట్రైట్గా. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్టాప్ చేసి సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి కిందికి స్టిచ్ వేసేసుకోండి. అర్థమైందా? ఒకవేళ మీకు అర్థం కాకపోతే, నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే వీడియో అనేది స్లో చేసేసుకుంటూ స్టిచ్ వేయండి. ఒక్కొక్కసారి నాకు కూడా ఏదైనా మోడల్ కావాలి అనుకుంటే అర్థం కాకపోతే స్లో చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకుంటూ చూసుకుంటూ స్టిచ్ వేసేసుకుంటా స్టార్టింగ్లో. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. అంతకుముందు సైడ్కి కూడా స్టిచ్ వేసేవాళ్ళం, ఇప్పుడు మాత్రం వేయట్లేదు. ఇప్పుడు కట్స్ టాప్స్కి ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా స్టిచ్ అయితే వేసుకుంటున్నాం. చూడండి ఇక్కడ ముడతలు అనేవి లేవు. ఒకవేళ మీరు కుట్టినప్పుడు ముడతలు వస్తే అసలు టెన్షన్ పడకండి, స్టార్టింగ్లో ముడతలు వస్తాయి. అలాంటప్పుడు ఒకసారి ఐరన్ చేసేసుకోండి. నెక్స్ట్ కింది సైడు ఒక పావించుతో ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కింద. ఒకవేళ మీకు కరెక్ట్ బాడీ ఫిట్టింగ్ కావాలి అనుకుంటే డ్రెస్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ వేసేసుకోవాలి. Okay, please subscribe my channel. Thank you for watching.